A very good evening to all of you and welcome to the session two hundred Grammar Rules, Bilingual English and Telugu. మీరు గత మూడు రోజులుగా నౌన్స్ సంబంధించి రూల్స్ నేర్చుకుంటున్నారండి. ఇప్పటి వరకు మీరు నేర్చుకున్న రూల్స్ దేనికి సంబంధించి అంటే, good evening good evening to all of you. ఒకటి, we started with proper nouns. Proper nouns సంబంధించి రూల్స్ నేర్చుకున్నారు. తర్వాత కలెక్టివ్ నౌన్స్ సంబంధించి నేర్చుకున్నారు. తర్వాత అబ్స్ట్రాక్ట్ నౌన్స్ వీటికి సంబంధించి రూల్స్ నేర్చుకున్నారు. అండ్ నిన్న మీరు చాలా రూల్స్ నంబర్ నంబర్ సంబంధించి సిక్స్ రూల్స్ ఇవ్వటం జరిగింది. అలాగే జెండర్ గురించి కూడా రూల్స్ నేర్చుకున్నారు. ఇప్పటి వరకు ఎన్ని రూల్స్ నేర్చుకున్నారండి మీరు? Fifteen rules. ఇప్పుడు sixteen to twenty. Am I audible? Rule number sixteen ఏంటంటే, కొన్ని నౌన్స్ కనుక సేమ్ నౌన్ ఒక ప్రపోజిషన్ ముందు తర్వాత వస్తే ఆ ఆ నౌన్ సింగులర్ ఫామ్లో ఉండాలి. చూడండి, nouns before and after preposition. If we use the same noun before and after a preposition, we should use a singular form for both and a singular verb. ఇది చాలా ఇంపార్టెంట్ రూల్ అండి, చాలా ఎగ్జామ్స్లో ఇవ్వటం జరిగింది. అంటే ఏంటి, మనకి ఇక్కడ ఒక నౌన్ ఉంది, ఇక్కడ ఒక ప్రపోజిషన్ ఉంది, మళ్ళీ ప్రపోజిషన్ తర్వాత నౌన్ ఉంది. ఈ ప్రపోజిషన్ ముందున్న నౌను తర్వాత ఉన్న నౌను ఒకటే అయితే అప్పుడు మీరు ఏం చేయాలంటే సింగులర్ ఫామ్ యూజ్ చేయాలి, సింగులర్ వర్బ్ యూజ్ చేయాలి. థర్టీ క్లాస్ ఏంటండి? వన్ థర్టీ క్లాస్ అది ఇంగ్లీష్ అండి, కంప్లీట్లీ ఇన్ ఇంగ్లీష్. ఇది bilingual. Letter after letter has been received. ఇక్కడ లెటర్ అనేది నౌన్, ఆఫ్టర్ అన్నది ప్రపోజిషన్. మళ్ళీ అదే నౌన్ యూజ్ చేయటం జరిగింది. నౌన్ మనం same noun before and after preposition use చేస్తే ఆ నౌన్ సింగులర్ ఫామ్లో ఉండాలి, సింగులర్ వర్బ్ యూజ్ చేయాలి. ఇది చాలా ఎగ్జామ్స్లో ఇవ్వటం జరిగిందండి, ఇంపార్టెంట్ రూల్. ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి, ship after ship has entered the port. ఇక్కడ కూడా ప్రపోజిషన్ ఏంటండి? ఆఫ్టర్. దాని ముందు సేమ్ నౌన్, తర్వాత సేమ్ నౌన్, ఈ రెండు సింగులర్ ఫామ్లో ఉండాలి, సింగులర్ వర్బ్ యూజ్ చేయాలి. Ship after ship has entered the port.
రూల్ నెంబర్ సెవెంటీన్, మనకి ఇంగ్లీష్లో కేస్ అని ఒకటి ఉంటుందన్నమాట, వన్ ఆఫ్ the dimensions. మొన్న నేను మీకు మైండ్ మ్యాప్ ఇచ్చినప్పుడు నౌన్ సంబంధించి definition, types, gender, number, case, noun phrases, noun clauses, rules mind map mind map ఇవ్వడం జరిగింది. ఇక్కడ నంబర్ సంబంధించి నిన్న సిక్స్ రూల్స్ ఇవ్వటం జరిగింది. తర్వాత sixteenth rule talks about singular noun before and after preposition, singular verb. ఇప్పుడు కేస్ అని ఒకటి ఉందండి మనకి. అంటే యూజువల్గా ఏంటంటే రెగ్యులర్ క్లాసెస్లో ఇవన్నీ కూడా కాన్సెప్ట్ చెప్పి రూల్స్ చెప్తాం. బట్ ఈ ప్లాట్ఫామ్ ఏంటంటే మనం కాన్సెప్ట్స్ చెప్పి రూల్స్ చెప్తే రెగ్యులర్ క్లాస్ అయిపోతుంది. We cannot do that. మీకు కొంత అవగాహన ఉండాలన్నమాట. అందుకని బ్రీఫ్గా చెప్తాను. కేస్ అన్నది ఇంగ్లీష్లో మనకి it denotes position, possession. Case అన్నది ఏం చెప్తుందంటే దాని ఫంక్షన్ ఏంటంటే పొజిషన్ గురించి చెప్తుంది, పొజెషన్ గురించి చెప్తుంది. పొజిషన్ తీసుకుంటే మనకి టైప్స్ ఆఫ్ కేసెస్లో రెండు రకాలు. ఒకటి నామినేటివ్ కేస్ అంటే now subject noun మాట. ఇంకోటి ఆబ్జెక్టివ్ కేస్ అంటే ఆబ్జెక్ట్ అనేది నౌన్. కానీ అవి అంత ఇంపార్టెంట్ కాదు మనకి. Exam point of view possession అనేది ఇంపార్టెంట్. ఈ పొజెసివ్ కేస్ అంటన్నమాట. అప్పుడు ఆ రూల్ అప్లికబుల్ కాదండి యువ, అప్పుడు ఆ రూల్ అప్లికబుల్ కాదు. రూల్ ఏంటంటే రెండు ఒక ప్రిపోజిషన్ ముందు తర్వాత అదే నౌన్ యూజ్ చేయాల్సి వస్తే అప్పుడు సింగులర్ ఫామ్ యూజ్ చేయాలి, సింగులర్ వర్బ్ యూజ్ చేయాలి. ఇక్కడ ఈ కేసు అన్నది పొజెసివ్ కేసు అన్నది చాలా ఇంపార్టెంట్. అసలు పొజెషన్ అంటే ఏంటండి? ఓనర్షిప్ మాట. నా కారు ఉందనుకోండి, మూడు సెంటెన్సెస్ యూజ్ చేయొచ్చు. I have a car, I own a car, I possess a car. Possession అంటే ఓనర్షిప్ కలిగి ఉండటం. ఈ పొజెసివ్ కేసు సంబంధించి మనకు కొన్ని ఇంపార్టెంట్ రూల్స్ ఉన్నాయి. ఫస్ట్ ఏంటో చూద్దాం. అది rule number seventeen. If a plural noun ends in the letter S, we should use apostrophe after the letter S, not before. జనరల్గా ఏంటంటే ఈ పొజెసివ్ కేసు అన్న తీసుకున్నప్పుడు ఒక బ్యాగ్ ఉందనుకోండి, నేను అది ఎవరి బ్యాగ్ అని అడిగినప్పుడు అది ఒక అమ్మాయికి చెందిన బ్యాగ్. అప్పుడు ఇంగ్లీష్లో మనం ఎలా చెప్తామంటే గర్ల్స్ బ్యాగ్ అంటే గర్ల్ అనేది నౌన్. ఈ పొజిషన్ చూపించడానికి మనం ఇంగ్లీష్లో అపాస్ట్రఫీ ఎస్ యూస్ చేస్తాం.
మీరు అడిగే ప్రశ్న ప్రాపర్గా అడగాలండి, లేదంటే I cannot answer. అసలు ఏ రూల్ గురించి మాట్లాడుతున్నారు మీరు? మీరు అడిగే డౌట్ క్లియర్గా ఉండాలి. Always remember, girl apostrophe S అంటే ఆ గర్ల్ యొక్క బ్యాగ్ అన్నమాట. కానీ ఇక్కడ రూల్ ఏం చెప్తుందంటే ఒక ప్లూరల్ నౌన్ ఎస్ అన్న లెటర్లో ఎండ్ అయితే మనం అపాస్ట్రఫీ బిఫోర్ యూజ్ చేయకూడదు, ఆఫ్టర్ ఎస్ యూజ్ చేయాలి. ఇది కామన్ ఎర్రర్. చాలా చోట్ల మీరు బయట చూసినప్పుడు గర్ల్స్ హాస్టల్ ఇలా రాయటం జరుగుతుంది. ఇది రైట్ ఆర్ రాంగ్గా చెప్పండి? ఇది రాంగ్. ఎందుకంటే ఇలా రాస్తే గర్ల్ అపాస్ట్రఫీ ఎస్ అంటే అర్థం ఏంటంటే ఆ హాస్టల్ ఒక గర్ల్కే చెందిందని చెప్పి. బట్ హాస్టల్ మెనీ హాస్టల్ అంటే చాలామంది అమ్మాయిలకు చెందింది. గర్ల్స్ హాస్టల్ అన్నప్పుడు అమ్మాయిల హాస్టల్, అమ్మాయి హాస్టల్ కాదు. అప్పుడు ఎలా రాయాలంటే గర్ల్స్, అది plural noun ending in the letter S. అప్పుడు దాని తర్వాత అపాస్ట్రఫీ యూజ్ చేయాలి. Very good Vishnu. అలాగే he went to he wanted to be in boys hostel. Boys plural noun ending in the letter S, దాని తర్వాత మనం అపాస్ట్రఫీ యూజ్ చేయాలి. ఇది ఎగ్జాంపుల్ ఇవ్వడం జరిగింది. They went to the teachers block. Teachers plural noun ending in the letter S. అప్పుడు మనం అపాస్ట్రఫీ ఎస్ తర్వాత యూజ్ చేయాలి, ముందు యూజ్ చేయకూడదు. రూల్ నెంబర్ సెవెంటీన్ ఇంపార్టెంట్ అండి. బయట మీరు చూసేది కామన్ ఎర్రర్ అన్నమాట. రూల్ నెంబర్ ఎయిటీన్, ఇంకా మనం పొజెసివ్ కేసులోనే ఉన్నాం. We should not use a possessive case with things or objects. మనం వస్తువుల గురించి మాట్లాడినప్పుడు పొజెసివ్ కేసు యూజ్ చేయకూడదు. ఈ ఎగ్జాంపుల్ చూడండి. జనరల్గా ఎగ్జామ్లో ఎలా ఇస్తారంటే the table's legs are very short. ఇక్కడ దేని గురించి మాట్లాడుతున్నామండి మనం? మెన్ అన్నదానికి మెన్ తర్వాతే యూజ్ చేయాలండి. ఎందుకంటే who is this? వంక. మ్యాన్ అనేది సింగులర్, మెన్ అనేది ప్లూరల్. అప్పుడు మెన్స్, మెన్ తర్వాత అపాస్ట్రఫీ తర్వాత ఎస్, ఎందుకంటే మెన్ అనేది ప్లూరల్ ఫామ్. అలాగే చైల్డ్ సింగులర్, చిల్డ్రన్ ప్లూరల్. అప్పుడు children's, children apostrophe S use చేయాలి. That's a good doubt. Tables legs, మనం దేని గురించి మాట్లాడుతున్నామండి? టేబుల్ గురించి, అదొక వస్తువు. అప్పుడు పొజెసివ్ కేసులో యూజ్ చేయకూడదు. టేబుల్స్ లెగ్స్ అంటే రాంగ్. దానికి ఏమనాలి? The legs of the table are short అనాలి. అలాగే చాలామంది బుక్స్ cover. ఇది రైట్ ఆర్ రాంగా చెప్పండి. బుక్ అన్నది వస్తువు, పొజెసివ్ కేసులో యూజ్ చేయలేము. బుక్స్ కవర్ అంటే wrong, cover of the book అనాలి. ఈ ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి మీరు. Legs of the table, cover of the book. అలాగే colour of the box is not appealing, the tip of the pen is not sharp. వస్తువులకు మనం పొజెసివ్ కేస్ యూజ్ చేయకూడదు. Rule number eighteen. కాకపోతే ఇంగ్లీష్లో మనకి రూల్స్ ఉంటాయి, ఎక్సెప్షన్స్ ఉంటాయి. రూల్ నెంబర్ నైన్టీన్ ఏంటంటే ఎక్సెప్షన్ మాట. చూడండి, పొజెసివ్ కేస్ సంబంధించి. హౌఎవర్ మనం ఎప్పుడైనా ఒక రూల్ నేర్చుకుని తర్వాత ఇవాళ మనకి news paper Sai very good, ఇవాళ హిందూ ఫ్రంట్ పేజ్లో వాళ్ళు గవర్నర్స్ గవర్నర్స్ ఆ తర్వాత అపాస్ట్రఫీ యూజ్ చేయడం జరిగింది. వాళ్ళ ఫంక్షన్స్ మాట. గవర్నర్స్ అనేది plural noun, last letter S, అప్పుడు ఎస్ తర్వాత అపాస్ట్రఫీ యూజ్ చేయాలి. However, if the gender is attributed to a thing or an object, we can use a possessive case. నేను మీకు జెండర్ రూల్ చెప్పినప్పుడు రెండు డైమెన్షన్స్ టచ్ చేశాను. ఇంగ్లీష్ పీపుల్ వాళ్ళు కొన్నిటిని చూసినప్పుడు ఇంప్రెస్ అయ్యారు, వాటికి జెండర్ అట్రిబ్యూట్ చేశారన్నమాట. పవరు స్ట్రెంగ్త్ చూపిస్తే masculine gender, beauty and grace చూపిస్తే ఫెమినిన్ జెండర్. మాస్కులిన్ జెండర్కి ఎగ్జాంపుల్స్ ఏమి ఇచ్చానండి, ఆల్రెడీ రూల్స్ మీరు నేర్చుకున్నారు. Sun, summer, winter, time, death. And feminine జెండర్కి ఇచ్చిన ఎగ్జాంపుల్స్ ఏంటి? Nature, earth, moon, spring, autumn. ఇవన్నీ ఫెమినిన్ జెండర్, ఇవన్నీ మాస్కులిన్ జెండర్. వీటి గురించి మాట్లాడినప్పుడు మనం పొసెసివ్ కేస్ యూజ్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, the nature's beauty can't be described. Nature's beauty, నేచర్ని బ్రిటిష్ పీపుల్ ఎలా కన్సిడర్ చేశారు? ఫెమినిన్ జెండర్గా కన్సిడర్ చేయడం జరిగింది, అప్పుడు యూజ్ చేయొచ్చు. The death's call is inevitable అంటే ఎవరు ఆపలేరు అన్నమాట. డెత్ అన్నది కన్సిడర్డ్ మాస్కులిన్, డెత్స్ కాల్ ఇది కూడా కరెక్టే. The moon's appeal is irresistible, moon కూడా ఫెమినిన్ జెండర్, అప్పుడు nothing wrong, we can use a possessive case. జనరల్గా రూల్ ఏంటంటే థింగ్స్ ఆబ్జెక్ట్స్ గురించి మాట్లాడినప్పుడు పొసెసివ్ కేస్ యూజ్ చేయలేము. అలా కాకుండా అట్రిబ్యూట్ చేసే జెండర్ని అప్పుడు మనం యూజ్ చేయొచ్చు. Rule number twenty, possessive case సంబంధించి అండి ఇంకొక ఇంపార్టెంట్ రూల్ ఉంది. The possessive case is used with nouns denoting time, space or weight. కొన్ని నౌన్స్ కనుక టైము, స్పేసు, వెయిట్ ఇవి డినోట్ చేస్తే వాటికి మనం పొసెసివ్ కేస్ యూజ్ చేయొచ్చు. ఎగ్జాంపుల్స్ చూడండి, the day's work is over. ఇది చాలా ఇంపార్టెంట్ అండి, ఇవి ఎగ్జామ్లో చాలాసార్లు ఇవ్వడం కూడా జరిగింది.
We are waiting for a week's holiday, week apostrophe S holiday, day apostrophe S holiday, work is over apostrophe S. He has gained a lot of weight in a year's time, year apostrophe S. ఇవన్నీ కూడా కరెక్టే, నథింగ్ రాంగ్. ఎందుకనంటే మనకి ఇక్కడ రూల్ ఏం చెప్తోందంటే the possessive case is used with nouns denoting time, space or weight. Time గురించి అయినా, స్పేస్ గురించి అయినా, వెయిట్ గురించి అయినా నౌన్ కనుక మనకి యూస్ మనం యూస్ చేస్తే అప్పుడు పొసెసివ్ కేస్ యూస్ చేయొచ్చు. అపీల్ అంటే అపీలింగ్ అనుకోండి, ఇంట్రెస్టింగ్ అని ఒక మీనింగ్, ఇంకోటి అట్రాక్టివ్ అని చెప్పి అట్రాక్ట్ చేయటం. అపీల్ అంటే ఏంటంటే అట్రాక్ట్ చేయటం అన్నమాట. That's all for today. Five rules total. ఎన్ని రూల్స్ నేర్చుకున్నారండి మీరు? Twenty rules. ఈ ట్వంటీ రూల్స్కి సంబంధించి, ఎందుకంటే ఫైవ్ ఫైవ్ రూల్స్కి we cannot bring exercises. రేపు డెఫినెట్గా ఈ twenty, yes Vishnu, appeal, urge, request, please ఇవన్నీ ఒకటే మాట. ట్వంటీ రూ ట్వంటీ రూల్స్ సంబంధించి I bring one exercise. Try to get all twenty out of twenty, but different examples use చేయొచ్చు. ఇప్పుడు మీకు ఏమైనా క్వశ్చన్స్, డౌట్స్ ఉంటే అడగండి. ఈరోజు మనకి చాలా తొందరగా అయిపోయింది. Only forty three, eight forty three అంటే థర్టీన్ మినిట్స్లో మనకి ఫైవ్ రూల్స్, సింపుల్ రూల్స్. కానీ ఇక్కడ వెయిట్ చేయండి, I will let you know. కానీ ఇక్కడ మీరు క్యాచ్ చేయాల్సిన పాయింట్ ఏంటంటే రూల్స్ నేర్చుకున్నంత మాత్రాన మీరు ఎర్రర్ స్పాట్ చేయలేరు. రూల్స్ ప్లస్ కాంటెక్స్చువల్ అవేర్నెస్, అప్పుడు మీరు ఎలాంటి క్వశ్చన్ అయినా కూడా హ్యాండిల్ చేయగలరు. ఈ కాంబినేషన్ మీద ఎప్పుడూ మీరు దృష్టి పెట్టాలి, గుర్తు పెట్టుకోవాలి. నేను టూ హండ్రెడ్ రూల్స్ నేర్చుకున్నాను, నేను హ్యాండిల్ చేయగలనంటే ఆ రోజులు పోయినాయి. ఇప్పుడు రూల్స్ నేర్చుకోవాలి, కాంటెక్స్చువల్ అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కాంటెక్స్ట్ బట్టి మనం రూల్ ఎలా యూజ్ చేయాలనేది మనకు తెలుస్తుంది అన్నమాట. ఎగ్జాక్ట్లీ. ఇందాక ఎవరో ఒక ప్రశ్న వేశారండి, వన్ థర్టీ పిఎం చెప్పేదానికి దీనికి డిఫరెన్స్ ఏంటని చెప్పి. డిఫరెన్స్ ఏంటంటే మనకి వన్ థర్టీ పిఎం చెప్పేది only in English, same two hundred rules. ఇక్కడ మనం చెప్పుకునేది బైలింగ్వల్ ఇంగ్లీష్ అండ్ తెలుగు, అంతే తప్ప వేరే డిఫరెన్స్ ఉండదండి. అక్కడ ఎగ్జాంపుల్స్ వేరుంటాయి, ఇక్కడ ఎగ్జాంపుల్స్ వేరుంటాయి, కానీ రూల్స్ ఒకటే. నిన్న మొన్న మీకు చెప్పాను నెమోనిక్స్ గురించి చెప్తానని చెప్పి. ఈ సెషన్లో అండి, ఏ సెషన్లో I don't remember. మనకి నెమోనిక్స్ అంటే ఏంటంటే మెమరీ టెక్నిక్స్. ఈ మెమరీ టెక్స్ టెక్నిక్స్ అనేవి యూజ్ చేయాలి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయినప్పుడు. ఈ మెమరీ టెక్నిక్స్ ఏంటంటే మనం కొన్ని నేర్చుకున్నప్పుడు యాక్రోనిమ్స్, వాటి బట్టి యాక్రోనిమ్స్ క్రియేట్ చేయాలి, అబ్రివియేషన్స్ క్రియేట్ చేయాలి, కోడ్స్ క్రియేట్ చేయాలి, అలాగే flow charts, graphic design, graphics అనుకోండి, గ్రాఫిక్ డిజైన్, ఇలాగ కొన్ని. ఓకే, ఇవి టూ హండ్రెడ్ రూల్స్ పీడిఎఫ్ ఉండదండి. ఫ్లో చార్ట్స్, గ్రాఫిక్ డిజైన్స్ ఇవన్నీ యూజ్ చేయాలన్నమాట. ఎగ్జాంపుల్ చెప్తా చెప్తాను చూడండి. మనం యాడ్జెక్టివ్స్ నేర్చుకుంటున్నాం అనుకుందాం. జనరల్గా నేను చెప్పినప్పుడు important exam point of view ఒక ఎయిట్ చెప్తాను అనమాట. ఫోర్ ప్లస్ ఫోర్. అక్కడ కాంప్ అని ఒక వర్డ్ క్రియేట్ చేయడం జరిగింది. అలాగే I D, identity short form I D. ఇక్కడ ఎన్ని వచ్చినాయండి మనకి? సిక్స్ మాట ఐడి. అలాగే క్యూ టూ అంటే రెండు మాట, లేదా టూ క్యూస్. ఇలా గుర్తుపెట్టుకు ఇలా చేస్తే మీకు eight adjectives easy to remember. C అంటే యాడ్జెక్టివ్ ఆఫ్ కలర్, ఓ అంటే ఆరిజిన్, ఎం అంటే మెటీరియల్, పి అంటే పర్పస్. మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు, ఆ కాంపిటేటివ్ అందులో ఫస్ట్ ఫోర్ లెటర్స్ తీసుకుంటే comp, four types of adjectives, colour, origin, material, purpose. అలాగే ఐడి అంటే interrogative and demonstrative, interrogative adjectives, demonstrative adjectives. And Q three అని కూడా పెట్టుకోవచ్చు. సి థర్డ్ వన్ అంటే related, not exactly, it doesn't start with Q. Quantity, quality, quality, quantity, రెండు క్యూస్ అండి. సో ఇది ఒక రకమైన నెమోనిక్ మాట. ఇప్పుడు మీరు ఇలాంటివి ఏమీ లేకుండా eight types of types of adjectives types of adjectives eight అనుకుందాం. మీకు ఒక టైప్స్ ఆఫ్ యాడ్జెక్టివ్స్ ఎయిట్ అని చెప్తాం. ఇలాంటి అప్రోచ్ తీసుకోకపోతే అవి గుర్తుపెట్టుకోవడం కష్టం. కానీ ఎయిట్ని తీసుకుని మీరు ఒక వర్డు ప్లస్ ఇలాగ ఐడి క్యూ టూ ఇలాగేదో క్రియేట్ చేసుకుంటే అప్పుడు చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు అండ్ చాలా ఈజీగా రికలెక్ట్ చేసుకోవచ్చు అన్నమాట. Yes, quantity, quality, I D, interrogative, demonstrative, comp, colour, origin, material, purpose. అలాగే మీకు గ్రాఫిక్స్ తీసుకుంటే ఒక టాపిక్ గురించి బేసిక్ ఇన్ఫర్మేషన్ కావాలంటే ఫిష్ బోన్ అప్రోచ్ తీసుకోవాలి. Fish bone, I hope it looks like fish bone. ఈ ఫిష్ బోన్ అప్రోచ్ ఏంటంటే ఇలా డ్రా చేసుకుని what, when, where, why, who, how.
ఈ క్వశ్చన్ వర్డ్స్ యూజ్ చేస్తే అప్పుడు మీకు బేసిక్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. What happened, when it happened, where it happened, why did it happen, who is responsible, how did it happen. మీకు ఎనీ టాపిక్ బేసిక్ ఇన్ఫర్మేషన్ వస్తుందన్నమాట. దీన్నే మనం ఫిష్ బోన్ అప్రోచ్ అంటాం. Fish bone approach. ఇంకా స్పెసిఫిక్గా చెప్పాలంటే హెర్రింగ్ బోన్ అప్రోచ్ అని కూడా అంటాం. బట్ సింపుల్గా హెర్రింగ్ అనేది ఒక టైప్ ఆఫ్ ఫిష్, అది గుర్తుపెట్టుకోవడం కష్టమైతే ఫిష్ బోన్ అప్రోచ్. ఇది కూడా నెమోనిక్స్లో వస్తుంది అన్నమాట. అలాగే ఫ్లో చార్ట్స్, నెమోనిక్స్, అలాగే కొన్ని గ్రాఫిక్స్ అన్నమాట. గ్రాఫిక్ డిజైన్స్ని కూడా మీరు యూజ్ చేయొచ్చు. అలాగా మనం ఆలోచించలేమండి. Who is this Jyothi? Rule number sixteen, singular noun preposition. మీరు అడిగేది ఏంటంటే ప్లూరల్ నౌన్. ఇప్పుడు ఏం చేయాలని అడుగుతున్నారు మీరు. Please listen Jyothi, I'm answering your question. Singular noun ఉండి others others also listen. Preposition ఉండి ప్లూరల్ నౌన్ ఉందనుకోండి, ఏం చేయాలన్నది ఆవిడ ప్రశ్న. యాక్చువల్గా రూల్ అన్నది ఒకటి ఇలాగ యూజ్ చేయాల్సి వచ్చినప్పుడు ఇది యూజ్ చేయాలని చెప్తున్నాం. ఇలాగ వచ్చినప్పుడు అసలు ఆ రూల్కి దానికి సంబంధమే లేదు, కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది expression. One ship, one ship అనుకోండి, after ten ships enter the port, ఇది ప్యాటర్న్ మారిపోతుంది మీకు. అప్పుడు మీరు కంపేర్ చేయకూడదు. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఒక ప్రపోజిషన్ ముందు తర్వాత అదే నౌన్ యూజ్ చేయాల్సి వస్తే ఆ రెండు నౌన్స్ సింగులర్ ఫామ్లో ఉండాలి అండ్ వర్బ్ అన్నది కూడా సింగులర్ ఫామ్లో ఉండాలి. అండ్ మనం ఎప్పుడు కూడా మనం నేర్చుకున్నప్పుడు ఎగ్జామ్లో ఎలా అడుగుతారు అది బేస్ చేసిన రూల్ చెప్తాం అన్నమాట. కొన్ని ఎగ్జామ్స్లో ఎలా ఇచ్చారంటే ships after ships enter the port, అప్పుడు రాంగ్. ఎందుకని షిప్స్ అనేది ప్లూరల్ ఫామ్, ప్రపోజిషన్ తర్వాత తర్వాత కూడా ప్లూరల్ ఫామ్ ఉంది. అప్పుడు అదే చెప్తున్నానండి, అప్పుడు ఈ రూల్ అప్లికబుల్ కాదు. సేమ్ నౌన్ మీరు కనుక యూజ్ చేయాల్సి వస్తే అదొక స్టాండర్డ్ ఎక్స్ప్రెషన్ అన్నమాట. ముందు తర్వాత ప్లూరల్ ఫామ్ యూజ్ చేయలేము. అదే ఎగ్జాంపుల్ ఇప్పుడు చెప్పాను, షిప్స్ ఆఫ్టర్ షిప్స్ ఎంటర్డ్, అలా ఎప్పుడు అనం మనం. Ship after ship entered the port, letter after letter has been read by the student. ఇది ఒక ప్యాటర్న్ అన్నమాట. ఇంగ్లీష్ లాంగ్వేజ్లో మనకి three hundred and fifty patterns ఉన్నాయి. మన ఓన్ ప్యాటర్న్స్ మనం క్రియేట్ చేయలేము. ఇది ఒక ప్యాటర్న్. ఈ ప్యాటర్న్ ఏంటంటే singular noun, preposition, same singular noun, singular verb. ఇది ఒక ప్యాటర్న్, అది గుర్తుపెట్టుకోవాలంతే. అది బేస్ చేసుకుని ఎగ్జామ్లో మీకు క్వశ్చన్ వస్తుంది. ఇంకేమైనా క్వశ్చన్ ఉంటే అడగండి.
Acronym and abbreviation difference ఏంటంటే అండి, మీరు ఒక నాలుగైదు వర్డ్స్ ఉన్నప్పుడు ఆ వర్డ్స్లో ఫస్ట్ లెటర్స్ తీసుకుని ఒక వర్డ్ క్రియేట్ చేస్తే అది యాక్రోనిమ్. అలా కాకుండా ఫస్ట్ లెటర్స్ తీసుకుని ప్రతి లెటర్ ప్రొనౌన్స్ చేస్తే అది అబ్రివియేషన్. ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు మాగా, మాగా అన్నది ఒక వర్డ్గా నేను చెప్పాను, ఎంఏజిఏ అనలేదు. MAGA, make America great again, ఒక వర్డ్ ఫామ్ చేసాం కాబట్టి అది యాక్రోనిమ్. అలా కాకుండా బీబీసీ, ఇక్కడ వర్డ్ ఫామ్ చేయలేదు, ప్రతి లెటర్ ప్రొనౌన్స్ చేస్తున్నాను. బీబీసీ, బ్రిటిష్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్, ఇది అబ్రివియేషన్. మాగా అన్నది యాక్రోనిమ్, వర్డ్ క్రియేట్ చేస్తే యాక్రోనిమ్, ప్రొనౌన్స్ చేస్తే ఎవ్రీ ఎవ్రీ లెటర్ అది abbreviation. That is the difference. That's all for today. రేపు ఈ రూల్స్ అన్ని బ్రష్ అప్ చేసుకుని రండి. ట్వంటీ రూల్స్ బేస్ చేసుకుని మనకి ఎక్సర్సైజ్ ఉంటుంది. రివైజ్ చేసి వస్తే you can answer all the questions. M B B S, yes. BRICS, BRICS అన్నది యాక్రోనిమ్, యుఎస్ఏ అన్నది అబ్రివియేషన్. వెరీ గుడ్. ఎవరండి ఇది? Ashwini, wonderful. Ashwini, okay, good. రేపు morning, tomorrow morning seven A M the Hindu. Sure. Thank you very much Ramesh Naidu.